Hi friends, welcome back to our channel B N H Agriculture channel. So ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. మనం ఈరోజు వరంగల్ మరియు ఖమ్మం, అదేవిధంగా అదుని, అదేవిధంగా కర్నూలు మార్కెట్లోని అన్ని రకాల పంటల ధరలు తెలుసుకున్నాం. సో వీడియో మాత్రం కొత్త వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ముందుగా మనమైతే వరంగల్ వ్యవసాయ మార్కెట్లో తేజ కొత్త మిర్చి అయితే పద్నాలుగు వేల ఆరు వందలు, అదేవిధంగా త్రీ ఫోర్ వన్ రకం కొత్త మిర్చి పదహారు వేల ఐదు వందలు, అదేవిధంగా పత్తి ధర అయితే ఏడు వేల మూడు వందల నలభై రూపాయలు. మక్కలు చూసుకుంటే రెండు వేల యాభై రూపాయలు, పచ్చి పల్లికాయ ఐ ఐదు వేల నాలుగు వందలు, అదేవిధంగా పల్లికాయ సుక్క అయితే ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రూపాయలకు ఉన్నది. అదేవిధంగా ఏసీ మిర్చి చూసుకుంటే తేజ మిర్చి పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ రకం మిర్చి పదహారు వేల ఐదు వందలు, వండర్ హాట్ మిర్చి పంతొమ్మిది వేల ఐదు వందలు, దీపికా రకం మిర్చి పదిహేడు వేల ఐదు వందలు ఉంది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. పత్తి లాట్స్ అయితే ఆరు వందల ఐదు లాట్స్ వచ్చింది. క్వింటల్ అయితే మూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల పదహారు మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలకు ఉన్నది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు పెరిగినాయి. వేరుశనగలు చూసుకుంటే ఇరవై ఒకటి లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే నూట నలభై ఐదు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల పదిహేడు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఆరు వందల నలభై ఏడు. ఆమోదాలు చూసుకుంటే పన్నెండు లాట్స్ వచ్చినాయి, ముప్పై ఆరు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర ఐదు వేల తొంభై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొంభై రూపాయలు. కందులు చూసుకుంటే ఐదు లాట్స్ వచ్చినాయి, ముప్పై పదహారు క్వింటలు వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా మనం కర్నూలు మార్కెట్లోని అన్ని రకాల ధరలు తెలుసుకుందాం. ముందుగా వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల డెబ్బై ఒకటి, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయలు. పూల విత్తనాలు చూసుకుంటే కనిష్ట ధర ఆరు వేల రెండు వందల ఇరవై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల రెండు వందల ఇరవై రూపాయలు. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల మూడు వందల తొంభై ఆరు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల నలభై ఒకటి. మొక్కజొన్నలు చూసుకుంటే కనిష్ట ధర పదహారు వందల నలభై రెండు మరి క్వింటల్ గరిష్టంగా పద్దెనిమిది వందల ఇరవై రూపాయలు. కందులు చూసుకుంటే కనిష్ట ధర రెండు వేలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల పది. కందులు వడకలు చూసుకుంటే కనిష్ట ధర వెయ్యి అరవై తొమ్మిది మరి క్వింటల్ గరిష్టంగా నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది. శనగలు చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల పది మరి క్వింటల్ గరిష్టంగా నాలుగు వేల ఎనిమిది వందల పది. ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర రెండు వందల ఎనభై తొమ్మిది మరి క్వింటల్ గరిష్టంగా పద్దెనిమిది వందల అరవై తొమ్మిది. అదేవిధంగా కే సముద్రం మార్కెట్లో అయితే మక్కలు చూసుకుంటే కనిష్ట ధర పద్దెనిమిది వందల యాభై తొమ్మిది మరి క్వింటల్ గరిష్టంగా పద్దెనిమిది వందల యాభై తొమ్మిది. పత్తి చూసుకుంటే కనిష్ట ధర ఏడు వేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయి మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల మూడు వందల పదకొండు రూపాయలు ఉన్నది మన కే సముద్రం మార్కెట్లో. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఉన్నది జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో. సో ఇవండి మార్కెట్లోని పంటల ధరలు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.